అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ నాడు గత ఏడాది వాడిన మట్టి ప్రమిదలను తిరిగి ఈసారి కూడా వాడవచ్చా అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందువులకు ఎంతో ఇష్టమైన దీపాల పండుగ దీపావళి లేదా దివాళి రాని వస్తుంది. దృక్ పంచాంగం ప్రకారం 2025లో ఈ పండుగను అక్టోబర్ 20 సోమవారం రోజున జరుపుకోవాలి. ఇల్లంతా దీపాలతో వీరజిల్లే ఈ పండుగ వేళ మనలో చాలా మందికి ఒక సందేహం వస్తుంది. గత ఏడాది వాడిన మట్టి ప్రమిదలను ఈసారి కూడా వాడవచ్చా, లేక అది మన అదృష్టాన్ని సంపదను ప్రభావితం చేస్తుందా అని. అయితే దీపాలకు సంబంధించి పవిత్రమైన నియమాలను తెలుసుకొని పాటిస్తే మీరు వెలిగించే ప్రతి దీపం మీ ఇంట్లోకి అదృష్టాన్ని ఆనందాన్ని ఆహ్వానిస్తుంది. ఆ నియమాలేవో తెలుసుకుందాం. మట్టి ప్రమిదల విషయంలో సాధారణ పూజలకు, ముఖ్యంగా దీపావళి పూజకు వాడే మట్టి ప్రమిదలు చాలా పవిత్రమైనవి. వాటిని ఒక్కసారి మాత్రమే వాడాలి. వాటిని తిరిగి వెలిగించడం మంచిది కాదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే ఆ మట్టి ప్రమిదలు పూజ సమయంలో వెలువడే దైవిక శక్తులతో పాటు ప్రతికూల శక్తులను కూడా గ్రహిస్తాయని నమ్మకం. కాబట్టి పాత ప్రమిదలతో కొత్త పూజ చేయటం అశుభంగా పరిగణిస్తారు. పండుగ తర్వాత వాటిని గౌరవంగా పవిత్ర నదులలో కలపడం లేదా రావి, తులసి వంటి పవిత్ర చెట్లు మొదట్లో ఉంచడం మంచిది. అయితే ఈ నియమానికి ఒకే ఒక్క మినహాయింపు ఉంది. అదే యమదీపం. మృత్యుదేవుడైన యముడి కోసం వెలిగించే ఈ దీపాన్ని ధనత్రయోదశి లేదా చోటి దీపావళి రోజున వెలిగిస్తారు. ఆవాల నూనెతో నింపిన ఈ దీపాన్ని దక్షిణ దిశగా ఉంచుతారు. ఇలా చేయటం వల్ల అకాల మరణ భయాలు తొలగిపోయి కుటుంబానికి రక్షణ లభిస్తుందని విశ్వాసం. ఈ ప్రత్యేక దీపాన్ని మరుసటి ఏడాది కూడా తిరిగి వెలిగించవచ్చు. ఎందుకంటే ఇది ఏటా కొనసాగించే ఒక రక్షణ పూజ. ఇక లోహపు దీపాల సంగతిని పరిశీలిస్తే మీరు ఇత్తడి, వెండి లేదా రాగి వంటి లోహపు దీపాలను వాడుతూ ఉంటే నియమాలు వేరుగా ఉంటాయి. వీటిని పదే పదే వాడుకోవచ్చు. అయితే ప్రతిసారి వాడే ముందు వాటిని శుభ్రంగా కడిగి శుద్ధి చేయాలి. కర్పూరం లేదా అగరబత్తి పొగ చూపించి శుద్ధి చేయటం ఒక మంచి పద్ధతి. చక్కగా శుభ్రపరిచిన లోహపు దీపాన్ని మళ్ళీ వెలిగించడం శుభప్రదమే కాకుండా పర్యావరణానికి కూడా మంచిది. పగిలిన లేదా చిట్లిన ప్రమిదలను ఎట్టి పరిస్థితుల్లోనూ వెలిగించకూడదు. ఇది చాలా అశుభంగా భావిస్తారు. ఇలా చేస్తే ఇంట్లోకి ఆర్థిక నష్టాలు, ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయని నమ్మకం. పాత ప్రమిదలు పాడైపోయినవి కనిపిస్తే వాటిని గౌరవంగా పక్కన పడేయాలి. పూజలో వాడని పాత మట్టి ప్రమిదలు ఉంటే వాటిని అందంగా రంగులు వేసి ఇంటికి అలంకరణకు వాడుకోవచ్చు. దీపావళి నాడు వాడే దీప ప్రమిదలలో కనీసం 2 ఒత్తులను నూనె లేదా నెయ్యితో వెలిగించాలి. ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశముఖంగా ఉంచాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద పెట్టే దీపం జ్వాల లోపలికి ఉండేలా చూసుకోవాలి. ఇది సంపద ఇంట్లోకి వస్తుంది అనడానికి సంకేతం. దీపాలను 5, 7, 9, 11, 21 లేదా 51, 108 ఇలా బేసి సంఖ్యల్లో వెలిగించడం శుభప్రదం. దీపావళి పూజను ఇంట్లోని పూజ గదిలో మొదటి దీపం వెలిగించి ప్రారంభించాలి. ఈ మొదటి దీపాన్ని స్వచ్ఛమైన నెయ్యితో వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. పూజ గది ప్రధాన ద్వారం, హాల్, కిచెన్, ఆగ్నేయమూల తులసి మొక్క దగ్గర, బాల్కనీలో దీపాలు వెలిగించడం ముఖ్యం. ఒక్క దీపం నుంచి మరొక దీపాన్ని వెలిగించకూడదు. ప్రతి దీపాన్ని కొత్త అగ్గిపుల్లతోనే వెలిగించాలి. ఒక్కసారి వెలిగించిన దీపాన్ని దానంతటా అదే కొండెక్కనివ్వాలి. దాన్ని నోటితో ఊది కానీ చేతితో కానీ ఆర్పకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లే, ఆటంకం కలిగిస్తుంది. ఓం నమః శివాయ.